తెలంగాణ తల్లి విగ్రహ మార్పుపై బీఆర్ఎస్ పోరుబాటు పట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును నిరసిస్తూ తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషే ఇటు పాలాభిషేకం చేశారు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లి విగ్రహానికి ఎమ్మెల్సీ కవిత పాలాభిషేకం చేశారు. cmrevanth reddy ఆవిష్కరించిన విగ్రహం తెలంగాణ తల్లిది కాదని కాంగ్రెస్ తల్లిదని విమర్శించారు. ఇటు తెలంగాణ తల్లి చేతి నుంచి బతుకమ్మను తొలగించారని మండిపడ్డారు.
చైతన్యంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని గ్రామ గ్రామాన నింపిన దిశగా వేలాది గ్రామాల లోపల తెలంగాణ తల్లి విగ్రహాలు స్థానిక జేఏసీలు, అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, తెలంగాణ వాదులు అందరూ కూడా ఏర్పాటు చేసుకున్న సందర్భం చారిత్రాత్మకానికి డప్పులు నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి కవిత గారికి, అదేవిధంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్.
విగ్రహాన్ని మార్చి నిన్న తెలంగాణ ప్రభుత్వం కొత్త విగ్రహాన్ని సెక్రటేరియట్లో పెట్టడం మనందరం కూడా చూడడం జరిగింది. మరి ఆ విగ్రహం పెట్టేటటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఆనాడు యువకులందరూ కూడా టీజీ అని పచ్చబొట్టు పొడిపించుకున్నారు కాబట్టి టీఎస్ తీసి టీజీ చేసినామన్నారు. మరి వాళ్ళ సూటిగా ముఖ్యమంత్రి గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు ఎంతోమంది యువకులు, ఎంతోమంది ఉద్యమకారులు కలిసే ఈ విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇవాళ వేలాది గ్రామాలలో వేలాది తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి. మరి టీజీని యాక్సెప్ట్ చేసిన మీరు ఈ విగ్రహాన్ని మార్చాలని ఎందుకు అనుకున్నారో తెలంగాణ ప్రజలకు చెప్పవలసిందిగా సూటిగా మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి నిన్న మీరు పెట్టినటువంటి విగ్రహంలో జొన్న కంకులు ఉన్నాయి, మక్క కంకులు ఉన్నాయి, ఇవన్నీ మన తెలంగాణకు ప్రతీక అని చెప్తున్నారు. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, జొన్నలు మక్కలు తమిళనాడులో వండవా, కర్ణాటకలో వండవా, మహారాష్ట్రలో వండవా, ఉత్తరప్రదేశ్లో వండవా? మరి ఏం ప్రత్యేకత ఉన్నది నిన్న పెట్టినటువంటి విగ్రహంలో? మన తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండగ బతుకమ్మ పండుగ. కోట్లాది మంది ఆడబిడ్డలు బయటకు వచ్చి చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండుగ. మరి ఆ యునీక్ ఐడెంటిటీ మన తెలంగాణకు ఏదైతే ఉన్నదో, మన తెలంగాణకు ప్రత్యేకత ఏదైతే ఉన్నదో అది మరి తెలంగాణ తల్లిలో నుంచి మాయం చేసి దాని చేతిలో మీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును పెట్టి ఇదే మన తెలంగాణ తల్లి అనడం నిజంగా చాలా దారుణం, చాలా చాలా అన్యాయం. దీన్ని తెలంగాణ వాదులందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.